అందరికీ నమస్కారం. మరి మొన్న జరిగినటువంటి రాజానగరం నియోజకవర్గం బూరుగుపూడిలో జరిగినటువంటి సమన్వయ కమిటీ సమావేశానికి చాలా భారీ ఎత్తులో జనం కదిలి వచ్చారు, తరలి వచ్చారు. కానీ అక్కడ చిన్నపాటి గొడవ, ఓన్లీ అక్కడ ఇన్ఛార్జ్ ఫోటో లేదని చిన్నపాటి గొడవని మేము టీ కప్లో తుఫాన్లాగా పరిగ పరిగణించాము. అలాంటి చిన్నపాటి గొడవని చాలా పెద్ద భూతద్దంలో చూపిస్తూ, ఒక బూచిలా చూపిస్తూ వైసీపీ వారు దీన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఏదైతే ఫ్లెక్స్ మా పార్టీ అయినే ఈ ఈ ఫ్లెక్స్ కోసమే కదా వివాదం, ఫ్లెక్స్ తీసేసి మీటింగ్ జరుపుకుందాం అన్న ఉద్దేశంతో దాన్ని చింపితే అది ఏదో వాళ్ళు చింపేసినట్టు మేము కొట్టేసుకుంటున్నట్టు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా పెద్ద బూచులా చూపిస్తూ ఉన్నారు. అక్కడ ఆ జరిగింది ఏమీ లేదు. తర్వాత మీటింగు మళ్ళీ పెట్టుకుందాం, సమయం అయిపోయింది కదా అనే ఉద్దేశంతో తదుపరి మీటింగ్ మళ్ళీ పెట్టుకోవచ్చు అని చెప్పి మేమే సమన్వయం చేసుకుని వెళ్ళడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, జిల్లాలోనే, పార్లమెంట్లో కూడా చాలా అన్ని నియోజకవర్గాల్లో కూడా చాలా బాగా సమన్వయ మీటింగులు జరుగుతూ ఉన్నాయి. అందరం కూడా మూడు పార్టీ వారు కూడా అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళతో సమానంగా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఏదైనా చిన్న చిన్న పార్టీ పొరపచ్చాలు ఉన్నా అవి సర్దుపెట్టుకుని వెళ్తూ ఉన్నదాన్ని వైఎస్ఆర్సీపీ వారు దీన్ని ఎలా విడదీయాలి, ఇది ఎలాగ విచ్ఛిన్నం చేయాలి, మా కూటమిని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఏం చేసినా సరే ఇది మేము మా గెలుపుతో మీకు చెంపపెట్టులాగా దెబ్బ కొట్టే విధంగా మేము చేస్తూ ఉన్నాము, చేస్తాము. ఖచ్చితంగా మా పురందేశ్వరి గారు, మా ఆడపడుచు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలవడం ఖాయం. ఆవిడ సెంట్రల్ మినిస్టర్గా రాజమండ్రి అభివృద్ధి అవ్వడం ఖాయమని మేము తెలియజేసుకుంటూ.